నమస్తే, TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. అందరు బాగున్నారన్న? ఈ మార్నింగ్ న్యూస్కు స్వాగతం. మీరు అందరూ సుఖ సంతోషాలు ఉండాలని TR Nizam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి ఒక వార్త, మన 6,000 కోట్లతోటి రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి ఒకటి కార్యక్రమం స్టార్ట్ చేస్తాను. అది ఈ నెల 15 నుంచి 5 వరకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తాం. 6,000 కోట్లతోటి 5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు, స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి, ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్కరికి 3 లక్షల సాయం అందుతుంది అని చెప్పేసి ఒకటి వార్త ఇచ్చిండ్రు. ఇది మన భట్టి విక్రమార్క గారి సంబంధించి నిన్న ఏర్పాటు చేసిండు. అదనంగా ఇది లబ్ధిదారులను కూడా ఈ 15 నుంచి, ఈ ఏప్రిల్ 15 నుంచి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు స్వీకరణ చేస్తారు. మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు, ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు స్వీకరణ చేస్తారు. జూన్ 2న లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడని చెప్పేసి అన్ని పేపర్లలో వచ్చిన రాజీవ్ నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి అన్ని పేపర్లలో రాసి, ఒక నమస్తే తెలంగాణ తప్ప ఇది వెలుగులో కూడా ఇదే వార్త ఇచ్చిండ్రు. ఇది ఒకసారి చూసుకుందాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు విస్మరించింది అనేది చెప్పుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే ఒక దళిత బంధు ప్రోగ్రామ్ క్రియేట్ చేసి ఇక ఎస్సీ ఎస్టీ సబ్ల అనే నిధులను లేకుండానే చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు అది చేసిండు. 5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు పొందే విధంగా స్వయం సహాయకంగా వాళ్ళు ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడానికి ఒక్కొక్కరి 3 లక్షల చొప్పున వాళ్లకు గవర్నమెంట్ నుంచి అందించే ఏర్పాటు చేస్తాం. అది ఈ నెల 15 నుంచి దరఖాస్తులు కూడా పెట్టుకోవడానికి ఆస్కారం ఉన్నది. అది ఏప్రిల్ 5 వరకు కూడా పొడిగిస్తాం. జూన్ 2వ తారీఖు నాడు, ఏప్రిల్ సారీ మే 2వ తారీఖు నాడు వాళ్లకు సంబంధించినటువంటి పత్రాలను కూడా మంజూరు చేస్తాం. దీనివల్ల వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ఇదంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అదొక వార్త ఇచ్చిండు. అది పూర్తిగా చదువుకుందాం. నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజీవ్ యువ వికాసం ఒక పేరుతోటి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లకు సంబంధించి ఈ స్కీమ్ కింద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ శాఖ నుంచి ఈ స్కీమ్ అమలు చేస్తాం. ఈ స్కీమ్ ద్వారా ఒక్కొక్కరికి 3 లక్షల చొప్పున ఇస్తాం. ఇది దీనివల్ల 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు అవకాశం ఏర్పడుతుంది. దీనివల్ల వాళ్ళు ఆర్థికంగా ఏదైనా స్వయం ఉపాధి కార్యక్రమాలు పెట్టుకొని నిలదొక్కుకోవడానికి పనిచేస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కలిపేయలేం కాబట్టి ఈ విధంగా వాళ్ళకు చేస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు.
అయితే ఏప్రిల్ 6 నుంచి 30 వరకు అప్లికేషన్లను పరిశీలన చేస్తాం. లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. రాజీవ్ యువ వికాసంలో ఎంపికైన వారికి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న మంజూరు పత్రాలు అందజేస్తారు. జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో మండల స్థాయి అధికారుల కమిటీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఫైనల్ లిస్టును ప్రకటిస్తూ లబ్ధిదారులకు ఎంపికకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ను అధికారులు రూపొందిస్తారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి రాజీవ్ వికాస పథకం కింద అమలు చేస్తే ప్రతి నియోజకవర్గంలోని దగ్గర దగ్గర 4200 మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఆ ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తాయి. మిగతా మొత్తానికి బ్యాంకు షూరిటీ ఉంటుంది. రాజీవ్ వికాస పథకం బ్యాంకు లింకేజ్ పెట్టారు. ఈ స్కీమ్ లో ఏ యూనిట్ ఉండాలో నిర్ణయించేందుకు ఆఫీసర్లు ఇప్పటికే కసరత్తు ప్రారంభిస్తారు. దానికి సంబంధించిన యూనిట్లకు రేటు ఫిక్స్ చేసి దాదాపుగా 7 లక్షల వరకు కూడా అందిస్తారు. అందులో 3 లక్షలు ప్రభుత్వం ఇస్తే మిగతా బ్యాంకులో ఇప్పిస్తామని చెప్పేసి చెప్పే. ఇంత గతంలో ఇది బాగా మనం చూసుకోవాల్సిన సందర్భం ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలో ఎవరైనా ఎమ్మెల్యే గారు చెప్తేనే వస్తుంది, ఎమ్మెల్యే ఫైనల్ చేస్తారనే ఆస్కారం. ఎందుకంటే దానికి సంబంధించి ఈ వ్యవస్థ లెజిస్లేటివ్ నడపడానికి తర్వాత అధికారులు కూడా ఉంటారు. అధికారులు చెప్పిన దాన్ని వాళ్ళు చేసే సందర్భం ఉంటే బాగుంటుంది. గతంలో ఒక మండల ఎంఆర్ఓ ఎంపీడీఓ దగ్గరికి పోతే మళ్ళీ లోన్కి అప్లికేషన్ పెట్టుకుంటారు, అది కలెక్టర్ దగ్గర పోతారు, సంబంధించిన అధికారులకు పంపుతారు, అప్పుడు శాంక్షన్ అవుతుంది, మాకు న్యాయం జరుగుతున్న ఆస్కారం ఉండే. కానీ గత ప్రభుత్వం మాత్రం వాళ్ళు ఎమ్మెల్యేలకు దాన్ని చేసి ఎమ్మెల్యే ఎవరైతే ఫైనల్ చేస్తారో వాళ్ళకి ఇస్తామనే సందర్భం పెట్టారు. ఇప్పుడు మాత్రం అధికారులు చేస్తారని చెప్పేసి అంటారు. ఇది మాత్రం మంచి పరిణామంగా తెలంగాణ ప్రజలు సంతోషపడే విధంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ అన్ని పార్టీలలో ఉండరు కాబట్టి ఇక్కడ అధికారులు అయితే ఎవరికైతే నిజంగా వాళ్ళు పేదోళ్ళ కాదా అని చెప్పేసి ఆస్కారం పరిశీలించే ఆస్కారం ఉంటుంది కాబట్టి వాళ్ళను ద్వారా న్యాయం చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అంటే మంచి శుభ పరిణామంగా తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ వార్త. ఎందుకంటే అధికారులే చేయాలి, ఏ రాజకీయ నాయకులు ఇది వీళ్ళు ఫైనల్ చేయడానికి అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నచ్చిన వాళ్ళకే చేస్తారు. అధికారులు అయితే క్షేత్రాలు పరిశీలన చేస్తారని చెప్పేసి ఎప్పటి నుంచో జనాలు అనుకుంటా ఉన్నారు. అది మీరు చేస్తా అంటారు కాబట్టి శుభ పరిణామంగా అనుకోవచ్చు. అయితే 2024-25లోని బీసీ కార్పొరేషన్తో పాటు ఎంబీసీ కార్పొరేషన్, బీసీ ఫెడరేషన్ కు 2,500 కోట్లు, ఎస్సీ కార్పొరేషన్ కు స్వయం ఉపాధి కోసం 2,136 కోట్లు, ట్రైకార్లో స్వయం ఉపాధి కోసం 657.96 కోట్లు కేటాయించారు. మైనారిటీ కార్పొరేషన్ ద్వారా 1000 కోట్ల వరకు ఇచ్చారు. ఈ నిధులన్నీ రాజీవ్ యువ వికాసం పథకాన్ని వినియోగించుచున్నారని చెప్పేసి అన్నారు. నిరుద్యోగాలను అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి అంటారు. దానికి సంబంధించి ఈ వార్త ఇచ్చిండ్రు, ఇక చూడాలి. ఇంకోటి సాకలైలమ్మ యూనివర్సిటీకి కూడా 540 కోట్లు కేటాయిస్తామని చెప్పేసి అంట. వీరనారి సాకలైలమ్మ యుద్ధం చేసింది, రజాకారులపై యుద్ధం చేసింది. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె యొక్క చేసిన పోరాటం ఈ రోజు కూడా స్ఫూర్తిదాయకం. కాబట్టి ఆమె యొక్క పేరు ఎక్కువ కాలం నిలవాలంటే ఆమె పేరు మీద ఒకటి సపరేట్ ఒకటి ఉండాలి. కాబట్టి దానికి సంబంధించి చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి 540 కోట్లు కేటాయిస్తామని చెప్పేసి ఆ సంబంధించినటువంటి మంత్రి వాళ్ళు చెప్పిండ్రు. వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ నిర్మాణానికి ప్రజాప్రభుత్వం 540 కోట్లు కేటాయించిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. మొత్తం దేశంలోని ఉత్తమ యూనివర్సిటీగా తీర్చిదిద్దడానికి అద్భుతమైన నిర్మాణం చేపడతామని చెప్పేసి అదొక వార్త. ఇది శుభ పరిణామంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా ఈ రోజు నుంచే మన తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఏర్పాటవుతాయి. ఆ బడ్జెట్ అవకాశాలలో ఇంకెక్కువ మొత్తంలో చేయాల్సి వస్తుంటే ఇంకా నిన్నటి వరకు కూడా మరి ఒకటి చూద్దాం. మన రాష్ట్ర బడ్జెట్ 3.20 లక్షల కోట్లు, 3.20 లక్షల కోట్లు. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు షురు. ఉదయం 11 గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్న గవర్నరు దానికి సంబంధించి ఇది ఇచ్చిండు. అనంతరం సభ వాయిదా పడుతుంది. బీఎస్సీ భేటీ, సభ నిర్వహణ షెడ్యూల్ ఖరారు. రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటువంటి తీర్మానం. సభలో ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ బిల్లులు పెట్టిన తర్వాత ఈ నెల 19న 2025-26 బడ్జెట్ లో ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఎప్పుడైతే బడ్జెట్ ను ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి అంటారు. అసెంబ్లీల వద్ద మూడంచెల భద్రత ఏర్పాట్లు ఉంటాయి. నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు అనుమతి లేదంటున్న పోలీసులు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశం, అది లేదంటే మాత్రం కుదరదు. ఇంకోటి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, నిన్న విద్యా కమిషన్ గారు ఒక ఇచ్చిండ్రు. ఎందుకంటే మనం సిగ్గుపడాల్సిన సందర్భం, మనం 36 రాష్ట్రాలలో విద్యా ప్రమాణాలను పోల్చుకుంటే అది మనం 32వ స్థానంలో ఉన్నామంటే మనం ప్రభుత్వాలు సిగ్గుపడి ఆలోచన తలదించుకునేటువంటి సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాలలో కూడా ఎక్కువ మొత్తంలో విద్య కేటాయించి వాళ్లకు ఖచ్చితంగా అన్ని అట్మాస్ఫియర్లు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఆ గురుకులాలకు సంబంధించినటువంటిది అక్కడక్కడ లోపాలు ఉన్నాయి. ఆ ఎక్కడ జరుగుతున్నాయో వాళ్ళకి ఇంకేమైనా బడ్జెట్ కేటాయింపులు ఉంటే అది 100% కేటాయించాలని చెప్పేసి, విద్యా వైద్యానికి ఎక్కువ మొత్తంలో కేటాయించాలని చెప్పేసి TR నిజం నుంచి ఆ ప్రజల పక్షాన్ని నుంచి కోరుతాం. ఎందుకంటే అక్కడ చదివేది మేము ఎస్సీ ఎస్టీ బీసీల బిడ్డలే ఉన్నారు కాబట్టి మా ఎస్సీ ఎస్టీ బీసీల బిడ్డలకు న్యాయం జరగాలి అని చెప్పేసి కోరుకుంటాను. మీరేదో తప్పు చేస్తారని కాదు, ఆ పిల్లల యొక్క బాగుల కోసం మీరు ఆరాటపడాలి, అద్భుతపడాలి అని చెప్పేసి TR నిజం నుంచి ప్రభుత్వాన్ని విన్నవిస్తాను. ఇంకోటి ఏంటంటే ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామని చెప్పేసి అంటారు, అది మాత్రం శుభ పరిణామంగా చూడొచ్చు. ఇంకోటి కూడా గతంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఈ కార్ లోన్స్ లాంటివి ఉండే, కానీ అది లేదు. మేము గతంలో కూడా దాన్ని ఒక వాట్సాప్ రూపంలో పెట్టినాం. ఎస్సీ ఎస్టీలకు గతంలో ఉండే ఆ కార్ లోన్స్ తీసుకోవడానికి ఉండే, ఇప్పుడు లేదని చెప్పేసి అది కూడా పునరావృతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది కూడా ఏదైతే నిరుద్యోగులు రాజీవ్ యువ వికాస్ అనే పేరు ఉన్నదో దానికి కూడా ఆ కార్లు అని ఏదైనా వెహికల్ తీసుకోవడానికి అలా ఆస్కారం ఉండాలని చెప్పేసి TR నిజం నుంచి ప్రభుత్వానికి కోరుతున్నాం.